హాయ్ అండి, welcome to Vasavi Creation. మీకు ఈరోజు ఇదో ఇలాంటివి చూపించబోతున్నానండి. ఇది ఏమి అని మీకు డౌట్ రావచ్చు. ఇది ఒక స్టాండ్ అండి. ఇలా కాయిన్స్ ఉంటాయి కదండి మన దగ్గర, విఘ్నేశ్వరం కాయిన్స్ కానీ ఇలా లక్ష్మీ కాయిన్స్ కానీ ఇలాంటివి మనం పెట్టి పూజ చేయడానికి రాదు కదండి. అలా ఇలా నిలబెట్టినా కూడా కింద పడిపోతుందండి. అది ఇలా ఎప్పుడు పడుతుందో తెలియదు. అందుకని అలాంటి భయం లేకుండా ఇలా స్టాండ్ అండి, ఇలా ఇలా నిలబెట్టుకోవచ్చు అండి. ఇలాంటిది నేను ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు ఇలాంటి ఇది గోడకి అతికిస్తాం కదండి హుక్కు, ఇలాంటివి తీసుకోవాలండి ఒకటి. దీనిని ఇది స్ట్రైట్గా ఇలా చేయాలండి. ఇలా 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 చేసి మీకు స్టిక్ ఉంటుంది కదండి ఇక్కడ అతికించుకోవచ్చు అండి. మళ్ళీ తీయాలంటే ఇబ్బంది, మళ్ళీ వేరే కాయిన్ పెట్టాలన్నా మనకు స్టిక్ చేసి ఉంటాం కదండి, అలా వద్దు, ఇలానే ఉండండి. కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవడానికి వస్తుంది. ఇలా దీనికి ఇలా ఉంటుంది కదండి కాయిన్, ఇలా నిలబెట్టాలండి. ఇలా జారిపోతుంది. జారిపోకుండా ఇక్కడ ముందు ఏదైనా మనము ఇలాంటి బీడ్స్ ఉంటాయి కదండి, ఇలాంటి బీడ్స్ ఏవైనా ముత్యాలు కానీ ఏవైనా సరే ఇలా అతికిచ్చేసుకోవాలండి. ఒక నాలుగు ముందుకు రాకుండా అంతే ఇలా అతికించుకోవాలండి. ఏదైనా గమ్మేసి ఇలా పెట్టేయాలండి అంతే. చూపిస్తాను ఇప్పుడు. ఇలా గమ్ పెట్టేయాలండి ఫస్ట్. ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఒకటే పెట్టినా కూడా నడుస్తుందండి, మీరు కావాలంటే చుట్టూ పెట్టుకోవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలా అండి చుట్టూ కావాలన్నా పెట్టుకోవచ్చు అండి. మనకు ఫ్రంట్ ఒకటే చాలనుకుంటే ఫ్రంట్ ఒకటే పెట్టుకోవచ్చు. ఇలా ఉంది కదండి, ఇప్పుడు నిలబెట్టేస్తాం. మీరు చుట్టూ పెట్టుకుంటే ఇలా ఉంటుందండి. మీది కాయను చిన్నదైతే స్టాండ్ ఇలాంటిది చిన్న తీసుకోండి, ఇలాంటిది స్టాండ్ చేసుకోవడానికి. కాయన్ పెద్దగా ఉంటే పెద్ద తీసుకోండి. అందులో చిన్నవి వస్తాయి, పెద్దవి వస్తాయండి. మనకి ఏది కావాలంటే అది కాయని బట్టి తీసుకోండి మీరు. ఇలా మనము ఇప్పుడు అర్చన చేయడానికి కూడా బాగా నిలబడుతుందండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఎంతసేపు అయినా పూజ చేసుకోవచ్చండి. కింద పడుతుందనే భయమే ఉండదండి అసలు. చాలా బాగుంటుందండి. ఇది చిన్నదండి, ఇది కొంచెం పెద్దది. నా దగ్గర చిన్న కాయను పెద్ద కాయను ఉన్నందుకు నేను చిన్నదొకటి పెద్దదొకటి చేశానండి. ఈ విఘ్నేశ్వరం కాయనికి ఇది కరెక్ట్ సెట్ అవుతుందండి. ఇక్కడ ఈ లక్ష్మీ కాయనికి ఇది సెట్ అవుతుందండి. ఇక్కడ ఇలా నేను ఎప్పుడైనా పూజలో పెట్టుకోవాలంటే ఇవే పెట్టుకుంటానండి. ఇలా మా దగ్గర విగ్రహాలు ఉన్నా అవి పూజకు పెట్టింటామంటే అవి బయటికి తీసుకెళ్ళమండి. బయట గుళ్ళో ఎక్కడైనా పూజ జరిగితే ఇవి తీసుకెళ్ళి పూజ చేసుకుంటామండి మేము. ఏం లేదండి, ఇలా స్ట్రైట్ చేయడం అంతే. ఇలా ముందు కింద పడకుండా ఇలా పెట్టుకోవడం చాలా బాగుంటుందండి. మా ఐడియా మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.